ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
హలో అండి విజ్ఞాన్ గారు, ప్రస్తుతం కేరళలో ఎంత పెద్ద విలయ తాండవం జరుగుతుందో మనం చూస్తూనే ఉన్నాం.
నమస్తే అండి.
ఎంత భయంకరమైన పరిస్థితో బా అంటే కేరళ అంటేనే మనం ఒక ప్రకృతి అందమైన ప్రదేశం, గాడ్స్ ప్యారడైజ్ అంటూ ఉంటాం. బట్ అలాంటిది ఈరోజు శవాలు కుప్పలు తెప్పలుగా వెళ్ళిపోతుంటే దాన్ని వాడుకుంటున్న వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. డార్క్ శాడిజం, Dark Tourism అంటూ కూడా ఒక వార్త హల్చల్ చేస్తుంది. ఏం జరుగుతుంది?
సి ఫస్ట్ ఆఫ్ ఆల్ వెళ్ళే వాళ్ళని కూడా మనం చెప్పాల్సింది ఏంటంటే, ఫస్ట్ ఈ టూరిజం గురించి మాట్లాడితే చాలామంది క్లైమేటిక్ కండిషన్స్ ద్వారా కొన్ని కొన్ని ప్లేసెస్కి వెళ్ళాలనుకుంటారు. ఎండాకాలం ఎండలు విపరీతంగా మండుతున్నాయి, ఫ్యామిలీతో కలిసి మనాలీకో ఎటో వెళ్ళాలనుకుంటాం, మున్నార్కో వెళ్ళాలనుకుంటాం. నెక్స్ట్ ఇట్లా సిట్యుయేషన్ తగ్గట్టు కొన్ని కొన్ని క్లైమేట్స్లో కొన్ని కొన్ని ప్రాంతాలు అందంగా ఉంటాయి.
అవును, అండ్ మంచు పడుతుందంటే చాలు మనం అందరం నార్త్ వెళ్ళిపోవడానికి, నార్త్ హిల్స్ చూడడానికి ఇష్టపడుతూ ఉంటాం.
అండ్ అలా కొంతమంది ఆధ్యాత్మికంగా తిరగాలనుకుంటారు, వాళ్ళు పుష్కర్, గోకర్ణ, లేకపోతే చార్ధామ్ యాత్ర ఇలాంటివి చేస్తారు. కొన్ని ఖచ్చితంగా వెళ్ళేవి ఉంటాయి, అయ్యప్ప స్వామి మాల టైంలో అటు శబరికి, అండ్ అప్పుడప్పుడు మళ్ళీ తిరుమలకి, షిరిడీకి ఇట్లా ఉంటాయి. ఇప్పుడు మనం చెప్పేది ఏంటంటే వీళ్ళు క్లైమేటిక్ కండిషన్స్ని చూసుకుంటారే తప్ప క్లైమేట్ని తగ్గట్టు వెళ్తారు కానీ వెదర్ని పట్టించుకోరు. డైలీ వెదర్ రిపోర్ట్స్ వస్తాయి, ఈ ఈ క్లైమేట్లో మనం ఇటు వెళ్ళాలి అనే రూల్ ఉంటుంది. కానీ ఆ డేలో నీకు వెదర్ ఎలా ఉందో కూడా తెలియాలి కదా. ఆ రోజు వర్షం బాగా ఉందనుకో, నువ్వు తిరుమలకి వెళ్ళకు, కొండ చర్యలు విరిగి పడతాయి, అప్పుడప్పుడు నీళ్లు ఏవో వాటర్ ఫాల్స్ నిండిపోతాయి, సమ్ టైమ్స్ ఇంకేవేవో అవుతాయి, పై నుంచి ఏమైనా పాములో పుట్రో వస్తాయి, కొండ ప్రాంతాలే కదా. ఇప్పుడు తిరుమల మనకు తెలుసు ఎంత ఉన్నా కూడా. లేదు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నీ ఎమోషన్ కరెక్టే, చార్ధామ్ యాత్రకి వెళ్ళాలనుకున్నావు, కేదార్నాథ్ వా ఇవన్నీ చూడాలి నువ్వు, బద్రీనాథ్ అన్నీ చూడాలి, సరే చూడు, నష్టమేం లేదు. బాగా వర్షాలు పడుతున్నాయంట, కొండ చర్యలు విరిగి పడుతున్నాయంట, పోకు. ఆ నేను టికెట్ కొన్నా మరి ఎప్పుడో బుక్ అయిపోయింది, రెండు నెలల నుంచి బుక్ చేసుకున్నాను, ఎదురు చూస్తున్నా, ఖచ్చితంగా వెళ్ళాలి. వెళ్ళు బాబు, నువ్వు వెళ్ళి మనిషి ప్రాణాలతో రా, వెళ్ళి దేవుడిని చూడడానికి వెళ్ళి దేవుడి దగ్గరికి వెళ్ళిపోతావా, ఇంకా అక్కడ దాకా పోవడం ఎందుకు, అదేదో అంతేగా. అండ్ కొన్ని ప్రదేశాలు ఇలా ఉంటాయి. ఇప్పుడు ఒక ఒక నరసింహస్వామి గుడి ఉంటుంది, నీళ్ళల్లో సగం మునుగుతూ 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 వెళ్ళి చూసి రావాలి. కొన్ని అడ్వెంచర్స్గా కూడా ఉంటాయి, కొన్ని కొండపైకి ఎక్కి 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 దేవుడిని చూడాల్సి వస్తుంది. వైష్ణోదేవి టెంపుల్ ఎక్కడో ఉంటుంది, మళ్ళీ పంబన్ బ్రిడ్జ్ దాటుకొని రామేశ్వరం పోవాలి, ఉంటాయి.
కొన్ని కొన్ని పర్యాటక ప్రదేశాలు ప్రమాదకరంగానే ఉంటాయి. మీరు కూడా వెళ్ళేటప్పుడు జాగ్రత్త వహించాలి. అప్పుడు అక్కడ క్లైమేటిక్ కండిషన్ ఎలా ఉందో చూడాలి. అండ్ మొన్న కూడా మనం మాట్లాడుకున్నాం కొండ చర్యలు విరిగిపడ్డ సిచ్యువేషన్.
అవును
వర్షాకాలంలో వీళ్ళు వెళ్తున్నారు, అవి ఖచ్చితంగా విరిగి పడతాయి ఆ టైంలో. సో వెళ్ళడం మానేయాలి. అప్పుడు అక్కడ వాళ్ళు కూడా ఏం చెప్తారు, రాకండి ఇప్పుడు పరిస్థితులు బాగాలేవు అంటారు. ఆమె ఎందుకు రావద్దు, మేము ఎప్పుడో బుక్ చేసాం, see my ticket fifteen book seventeen eighteen nineteen twenty stay in that hotel. ఒరే బాబు నీ స్టే ఇన్ that hotel, ఆ హోటలే కొట్టుకుపోయిందిరా, నువ్వు ఎక్కడ స్టే చేస్తావు? అట్లా లేదు, నేను వచ్చా. ఇది షాడిజం చెప్పాలి అంటే. అక్కడికి వెళ్ళి ఏం చేస్తున్నారు తెలుసా, చూడండి ఎట్లా పోతున్నాయో అని విలయ తాండవాలు చూడాలనుకుంటున్నాం, సునామీని చూడాలనుకుంటున్నాం ఎట్లుంటుందో వెరైటీగా అని. అది ఎట్లా ఉండదు, నువ్వు చూస్తే నీ ప్రాణం పోతుంది. ఎందుకు నీకు అవన్నీ అవన్నీ కూడా ఇది టైప్ పర్యాటకులు ఉంటారు కానీ మరి ఇంత షాడిస్ట్ పర్యాటకులు ఉండొద్దు. నీకు క్లైమేటిక్ కండిషన్ ప్రకారంగా నువ్వు వెళ్ళాలనుకున్నావు, వెదర్ రిపోర్ట్లో చూడండి ఆ రోజు అక్కడ వర్షాలు బాగా వస్తున్నాయంటే కొన్ని కొన్ని ప్రాంతాలకు వెళ్ళొద్దు. ఎలాంటివి, వాటర్ ఫాల్స్ ఎక్కువ ఉండే మున్నార్ లాంటి ప్రాంతాలకి వెళ్ళొద్దు, ఎందుకంటే ఫ్లో ఎక్కువ ఉంటుంది.
అవును,
సడన్గా డబ్బు మన ఇట్లా పడిందంటే కొట్టుకుపోతావు ఎక్కడికో. నెక్స్ట్ బీచ్ ప్రాంతాలకు వెళ్ళకండి, నువ్వు వెళ్ళినా కూడా అక్కడ డేంజర్ జోన్ ఇటు రాకండి అని బోర్డులు పెడతాడు.
రానివ్వరు కొన్ని దగ్గర.
ఇంకోటి, మొన్న బాగా వర్షాలు ఉండే గోవాలో లాస్ట్ టూ మంత్స్ నుంచి, వెగేటర్ దగ్గర కొండలు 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 కొంచెం సముద్రం వరకు అలా అక్కడక్కడక్కడ రాళ్ళు ఉంటాయి.
అవును.
అవి ఎక్కి కూర్చొని ఒకరి మీద ఒకరు పడుకొని కలలు కనుక్కుంటూ బీచ్ చూసి ఆనందపడతా ఉంటారు. సిక్స్ ఓ క్లాక్ ఒకడు వస్తాడు, ఏ లేండి లేండి వెళ్ళిపోండి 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 అని. వాడు వస్తున్నాడు అంటే వీడు వాడిని షాడిస్ట్లా చూస్తాడు, పా సైకో గాడు వచ్చాడు రా బాబు కొంత సర్లే పా పోదాం. వాడు సైకో కాదమ్మా, నీకోసమే చెప్పాడు, ఎందుకంటే ఆ టైంకి సముద్రం ముందుకు వస్తుంది కాబట్టి.
అవును
వాడి డ్యూటీ ఏంటి, ఆ టైంలో అక్కడ ఎవడు ఉండొద్దు, ఏదైనా ప్రాణ నష్టం జరుగుద్దని. వీళ్ళకి ఏంటి, అబ్బా వీడు వచ్చాడు రా తాపా అని చెప్పి వాడిని తిట్టుకుంటూ వెళ్తారు. ఏ ఎందుకు కూర్చోవద్దు, మేము వచ్చింది టూరిస్ట్ చూడడానికే కదా, సోరీ అని వాడిని నాలుగు మాటలు అనేసి పోతారు అక్కడి నుంచి. వాడికి అలవాటే అవన్నీ. కానీ it happens. So ఎప్పుడైనా సరే ఎవరు ఎక్కడికి వెళ్ళాలనుకున్నా, ఈవెన్ ఇప్పుడు అయ్యప్ప స్వామి యాత్రకు వెళ్ళాలన్నా ఖచ్చితంగా సంవత్సరానికి ఒకసారి వస్తుంది. అప్పుడు ఆ ప్రాంతాల్లో వర్షాలు ఎక్కువ ఉన్నాయి, వరదలు వస్తున్నాయి, అది వస్తున్నాయి, వెళ్ళకండి. నీ భక్తి ఎమోషన్ కరెక్టే, కాకపోతే అండ్ ఈవెన్ నువ్వు టూర్ చూడాలనుకోవడము కరెక్టే, నువ్వు బుక్ చేసుకున్నావు కాబట్టి. కానీ సిట్యుయేషన్ బాగాలేనప్పుడు ప్రాణాలు పోతాయి. ఇప్పుడు నీ తరఫున చెప్తే ఇది, అధికారుల తరఫున ఏంటి, వాళ్ళు ఎందుకు రాకండి అన్నారంటే, ఇప్పుడు నువ్వు అక్కడ ఇరుక్కుంటే ఎవరు తీయాలి వచ్చి నిన్ను?
అవును, అక్కడ ఉన్న వాళ్ళని రక్షించడమే ఎంత ఇబ్బందికరమైన పరిస్థితులు.
నీకోసం మళ్ళీ మళ్ళీ ఓ పది హెలికాప్టర్లను పిలవాలి, మళ్ళీ సిఆర్పిఎఫ్ బలగాలు రావాలి, వాళ్ళ తాళ్ళు గీళ్ళు అన్ని గట్ట అక్కడ దిగి ఇక్కడ దిగి ఇక్కడ దిగి నిన్ను తీయాలి బయటికి. నిన్ను బతికించడానికి వాళ్ళు అంత ప్రయత్నిస్తున్నారు, నువ్వు ఎందుకు వచ్చావు అసలు అక్కడికి చెప్పు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నిన్న కాక మొన్న <clears throat> just నిన్నే చార్ధామ్ యాత్రలో పేరు ఏదో మర్చిపోయినా, అక్కడ ఒక్కసారిగా వరద వచ్చేసింది, కొంతమంది కొట్టుకుపోయారు, రెండు వందల మంది అక్కడ చిక్కుకున్నారు, ఎనిమిది తొమ్మిది మంది చనిపోవడం కూడా జరిగింది. మరి ఇంకెంతమంది గల్లంతయ్యారో తెలియదు. ఎందుకు వెళ్ళారు అక్కడికి మీరు చెప్పండి? చార్ధామ్ మీకు ఆల్రెడీ ప్రమాదం అని తెలుసు. అప్పుడెప్పుడో చార్ధామ్ యాత్రలో పెద్ద విలయం వచ్చింది, శవాల దిబ్బ, కొన్ని వేల మంది చనిపోయారు.
అవును
కేదార్నాథ్ కూడా ఒక రాయి అడ్డుపడింది. ఆ రోజులు చూసాం. ఇలాంటి ఏరియాలకు వెళ్ళేటప్పుడు వెదర్ కండిషన్స్ చూసుకొని వెళ్ళాలి. మనకి ఎట్లా weather forecast fifteen days forecast ఉంటుంది, మన ఫోన్లోనే ఉంటాయి.
అవును.
పలానా సెవెంటీన్ ఎయిటీన్ నైన్టీన్ బుక్ చేసుకున్నాను నేను, ఆ క్లైమేట్ చూడు హండ్రెడ్ పర్సెంట్ వర్షాలు అండ్ థండర్ స్ట్రోమ్స్ అని కూడా రాస్తున్నాడు, పిడుగులు మెరుపులతో కూడిన వర్షాలు అని కూడా రాస్తున్నారు వాళ్ళు నీకోసమే. అయినా సరే లెక్క చేయకుండా నీ విమానమే తిరిగి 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 అక్కడ ల్యాండ్ అవ్వడానికి రెండు గంటలు ఎక్స్ట్రా తీసుకుంటుంది ఆ టైంలో. అయినా సరే షాడిస్ట్ లాగా వస్తానే ఉంటారు.
అండ్ మొన్నంతా అంటే ఈ వానలకి చాలా ఫ్లైట్స్ కూడా రద్దయిపోయాయి.
ఇప్పుడు Wayanad కూడా అంతే. ఎందుకు వెళ్ళారండి వర్షాకాలం? అక్కడికి వెళ్ళాల్సిన అవసరం ఏంటి? ఎందుకు అది చూడాలి? ఇప్పుడు వర్షాలు ఉన్నాయని తెలుసుగా, బుక్ చేసి పోతే పోనీ పదిహేను వేలు ఏమైంది మహా అయితే కదా, పదిహేను వేలు పోతే పోనీ, టికెట్లు చింపేసే అవతల పడి మళ్ళీ నెక్స్ట్ టైం పో కావాలంటే.
ప్రాణాల కన్నా ఇంకేది ఇంపార్టెంట్ కాదు కదా.
లేదా సంస్థలకి ఫోన్ చేసి వాళ్ళు మంచోళ్ళు అయితే టూరిజం వాళ్ళు కూడా కొంచెం ఇలా ఉండాలి. ఈ పదిహేను రోజులు ఇక్కడ వర్షాలు ఉన్నాయండి, మేము టూరిజం డిపార్ట్మెంట్ మాట్లాడుతున్నాం, మీరు పలానా ఫ్లైట్ బుక్ పలానా హోటల్ బుక్ చేశారు కదా, అక్కడ ఉండడం ప్రమాదం కావాలంటే పోస్ట్పోన్ చేయండి, మీకు ఆ డబ్బులు రీఫండ్ చేయించే బాధ్యత మాది అని కూడా చెప్పితే బాగుంటుంది.
పోస్ట్ పోన్ చేయండి.
వీళ్ళు ఈ పనులు చేయరు, మళ్ళీ వాడికి ఏమో డబ్బులు వేస్ట్ అవుతాయి అని చెప్పి చచ్చినట్టు వస్తాడు, ప్రాణాలు పోతాయి.
రైట్. కానీ ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. రైట్.
ఎస్.